శ్రావణ మాసం స్పెషల్గా మనకి గుళ్ళల్లో ఎక్కువగా పెట్టే ఆవ పెట్టిన చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. చింతపండుని తీసుకుని రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగి వేడి నీళ్ళు పోసుకొని పది నిమిషాల పాటు నాననివ్వాలి. పొడి పొడిగా వండిన అన్నంలోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని చల్లారబెట్టుకోవాలి. బాండీలోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని చింతపండు గుజ్జునంతా కూడా వేసుకొని రెండు స్పూన్లు ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకొని ఈ పులుసుని ఉడకనివ్వాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఆరు ఎండుమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పులుసు ఇలా దగ్గర పడి పైన ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఎండుమిరపకాయలు, పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు ఒక స్పూన్ చొప్పున వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక అర స్పూన్ పసుపు, ఇంగువ కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన అన్నంలోకి టేస్టీ సరిపోయిన సాల్ట్, ఆవు పిండి వేసుకుని రైస్లో కలిసేలాగా కలుపుకున్న తర్వాత పోపునంతా కూడా రైస్లో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న రైస్ క్వాలిటీని బట్టి ఈ పులుసు అనేది వేసుకుని బాగా కలుపుకుంటే ఆవ పులిహోర రెడీ అండి.